హాయ్, నేను మీ బాలు కాగిత సిరిసిల్ల. rajanna sircilla జిల్లా కేంద్రంలో ఈరోజు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఒక ప్రోటోకాల్ వివాదం కొనసాగి ఒక రణరంగంగా మారింది. చాలా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో పోలీసులు ఇరు వర్గాలపై లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనం తంగళ్లపల్లి పోలీస్ స్టేషన్ ముందు ఉన్నాం. కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేసి పోలీసులు సిరిసిల్ల పోలీస్ స్టేషన్లో ఉంచగా, బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేసి కొంతమందిని తంగళ్లపల్లి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి లోపల ముందస్తుగా లోపల పెట్టారు. కానీ ఈ లాఠీ చార్జ్లో వచ్చేసి బీఆర్ఎస్ నాయకులు సుమారు 20 మంది గాయాలైనాయి, చాలామంది గాయాలైనాయి. పోలీసులు ఇరు వర్గాల మధ్య గొడవను సద్దుమణిగించే తరుణంలో లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ పోలీసుల తీరు మీద కూడా విమర్శలు చాలా వస్తున్నాయి. ఒకరోజు ముందే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టుకొని మరీ మేము ఈరోజు ప్రోటోకాల్ ప్రకారంగా ఎమ్మెల్యే కేటీఆర్ ఇంటికి వస్తున్నాం, మేము ఫోటో వల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బొమ్మ పెడుతున్నాం, ఎవరు అడ్డుకుంటారో చూస్తామని చెప్పి వాళ్ళు సవాలు విసరడం, మీరు ఎట్లా వస్తారో రండి అని చెప్పేసి మేము కూడా దాన్ని నిలువరిస్తామని బీఆర్ఎస్ నాయకులు కూడా చెప్పిన తరుణంలో పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టకుండా, ముందస్తు అరెస్టు చేయకుండా వాళ్ళని ఇరు వర్గాలు కొంచెం నెగ్లెన్సీ చేయడం మూలంగానే ఇంతమంది మొబిలైజేషన్ అయ్యి లాఠీ చార్జ్ వరకు పోయింది. అంటే ఇది పోలీసులు కొంచెం అంటే కావాల్సుకొని నిర్లక్ష్యం చేసిరా, లేకపోతే లా అండ్ ఆర్డర్ విషయంలో ఇది కొంచెం ఇది మాయని మచ్చగానే చెప్పాలి. ఇంత పెద్ద ఇష్యూ కాకపోయి ఉండే ముందస్తు అరెస్టు చేసి ఉంటే అని చెప్పి బయట అనుకుంటుర్రు. ఇప్పుడు కొంతమంది టీఆర్ఎస్ నాయకులతో కూడా మాట్లాడించే పరిస్థితి ఇద్దాం. పక్కనే బీఆర్ఎస్ సీనియర్ నాయకులు టెస్కాబ్ చైర్మన్ కొండూరు రవీందర్రావు గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, rajanna sircilla జిల్లాలో వరుస సంఘటనలు, కలెక్టర్ గారి వల్ల రైతులు జైలుకోవడం కానీ, ఈ మధ్య బీఆర్ఎస్ మీద అక్రమ కేసులు కానివ్వండి, ఈరోజు లాఠీ చార్జ్ కానివ్వండి, దీని అంతటి ఎలా చూస్తారు మీరు అసలు?
మేము ఎప్పటికి కూడా శాంతి కోరి ప్రజల పక్షాన వాళ్ళ తీర్పు కాంగ్రెస్కి ఇచ్చింది కాబట్టి బాధ్యతాయుతంగా ప్రతిపక్ష నాయకులుగా మా వ్యవహార శైలి మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. గత ఏడాదిన్నర కాలం నుండి ఎక్కడ కూడా ఇప్పటి వరకు పదవి ఉన్నదా లేదా అనే ఆలోచన చేయకుండా మా నాయకులందరూ, మా కార్యకర్తలందరూ ప్రజల పక్షాన నిలబడి వారికి కావలసిన కష్టాలు నష్టాలు ఏమున్నా వాళ్ళతో మమేకమై పనిచేస్తున్న తీరు మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. పదవి ముఖ్యం కాదు, బాధ్యత ముఖ్యం. సాధించుకున్న తెలంగాణను ఏ రకంగానైతే ఇవాళ అభివృద్ధి చేశారో కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం, దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయే క్రమంలో పదవుల కోసం ఆలోచన చేయకుండా ప్రజల పక్షాన్ని నిలబడి పనిచేస్తున్న తరుణంలో ఇక్కడ ఏకపక్ష వైఖరి ఎక్కడ చూసినా ఇప్పుడు ఇది చాలా శోచనీయం. ఇవాళ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసు ఏదైతే ఉన్నదో దాన్ని ఏ రకంగా చూడాలి అనేది కూడా సోయిలేని నాయకత్వం, సోయిలేని కాంగ్రెస్ లీడర్లు. అదే కాదు, పోలీస్ ఏకపక్ష వైఖరి, ఇలా దీన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. మా నాయకులు గత వారం రోజుల నుంచి జరుగుతున్న కార్యకలాపాలు, కార్యక్రమాలు, అధికారికంగా జరుగుతున్న కార్యక్రమాలు ఎక్కడ కూడా స్థానిక శాసనసభ్యులు 5 సార్లు చేసిన ప్రజలకు ఇబ్బంది కలగకూడదు. ఎందుకంటే ప్రజాహిత కార్యక్రమాలను మేము కూడా గౌరవిస్తాం, ప్రజల పక్షాన నిలబడ్డోళ్ళం కాబట్టి లోపలికి పోయి గొడవ చేయకుండా మా ఆవేదన, ఇక్కడ జరుగుతున్న అన్యాయం ఏదైతే ఉన్నదో, దౌర్జన్యంగా దుర్మార్గంగా ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో అవిటిని ఎత్తి చూపుతూ ఉన్నా ఎక్కడ కూడా ఏమి ఇప్పటి వరకు చలనం లేదు, కాలం లేదు. నేను అనేది ఏంటంటే, మేము అడిగినాం మొన్న అధికారులను అడిగితే పైనుంచి ఇదే ఫోటో వచ్చింది, ఇదే పెట్టమంటా ఉన్నారు అన్నారు. అదే రోజు పక్కన vemulawada లో కార్యక్రమం జరిగింది. దాంట్లో మరి కలెక్టర్ గారి ఫోటో కూడా వేపించుకొని, అందరి ఫోటోలు వేసుకొని, ఉన్నోడు లేనోడు, పదవి ఉన్నోడు అందరి ఫోటోలు వేసుకొని అధికారికంగా వాళ్ళే ప్రింట్ చేసిన ఫ్లెక్సీని కూడా మేము చూపడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలను మా నాయకులు నిరసన చేస్తే ఏదైతే ఉన్నదో ఎత్తి చూపుతుంటే దీన్ని తప్పు పట్టడం నిజంగా కూడా ఇది ఒక దుర్మార్గమైన చర్య. మనం అందరం చూస్తూ ఉన్నాం, ఏడాదిన్నర కాలం నుండి ఎన్ని చేసినా ఏమి చేసినా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నేతృత్వంలో, అదేవిధంగా స్థానికంగా ఇక్కడ సిరిసిల్లలో కేటీ రామారావు గారికి ఉన్న అచంచలమైన వారి మీద ఉన్న ప్రేమ విశ్వాసం ఏదైతే ఉన్నదో చెరగదు అనే ఆలోచనతో ఇవాళ ఇటువంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా పోలీసు వైఖరి మారవలసిన అవసరం ఉన్నది. మేము శాంతియుతంగా ఉన్నామంటే చేతగాక కాదు, మేము
చట్టాన్ని గౌరవించి.
చట్టాన్ని గౌరవించేటోళ్ళం. ప్రజాస్వామ్యంలో ఏ రకంగా నిరసన తెలపాలో ఆ రకంగా చేస్తూ ఉన్నాం తప్ప చేతగానితనం కాదు. మేము ఇక ఒకవేళ మా వైఖరి మార్చుకుంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. సిరిసిల్ల ప్రాంతం మొత్తం కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. నేను ఒకటే మిమ్మల్ని కోరుతా ఉన్నాను, మీకు సూచన చేస్తూ ఉన్నాను. నేను ఇటువంటి ఎవనికో అడుగులకు మడుగులొత్తుకుంటా వాళ్ళు చెప్పింది కాదు. అధికారం ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ మాకు పట్టం కడతారు. ఇవాళ కాకుండా 3 ఏళ్ళకు మాకు ఖచ్చితంగా పట్టం కడతారు. కాబట్టి మీరు అందరూ కూడా గమనించాలి, జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్తా ఉన్నాను, ఎప్పుడు ఒకందే చలామణి కాదు. ఇవాళ మేము బ్రహ్మాండమైన పని చేసినా ప్రజలు ఒక మార్పు కావాలనుకున్నారు, కోరి మేము దాన్ని స్వీకరించినాం. రేపు ఖచ్చితంగా ఇవాళ ఈ దుర్మార్గమైన పాలన అయ్యో ఎందుకైనా తెచ్చుకుంటే రా తలగొట్టుకునే పరిస్థితి ఉన్నది. ఇవాళ ప్రజలు తిరిగి మాకు ఖచ్చితంగా పట్టెం కడతారు. అందుకనే అధికారులందరికీ కూడా ఇక్కడి నుండి మేము ఒకటే చెప్తా ఉన్నాం, పోలీసు అధికారులు కానీ ఇతర అధికారులు కానీ ఖచ్చితంగా అధికారంలోకి మేము వస్తాం. వచ్చినాడు మీ పరిస్థితి ఎలా ఉంటుందో అనేది కూడా మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే అధికారులు నిష్పక్షపాతంగా ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వం అనేది అందరిది, ప్రజలది. ఆ రకంగా మీరు పనిచేయాలి తప్ప ఏ ఒక్కరికో అడుగులకు మడుగులు ఎత్తుకుంటూ వాళ్ళకు అంటే ఏమి లేని వాడికి ప్రజల్లో ఈసమెత్తు కూడా వాళ్ళ మీద అభిమానం కానీ వాళ్ళ మీద నమ్మకం లేని అటువంటి నాయకత్వానికి అడుగులకు మడుగులు ఎత్తుకుంటూ పోతున్నారు. ఇది సరైనది కాదు. ఇప్పటికి కూడా పోలీసు వాళ్ళకి చెప్తా ఉన్నాం, ఇవాళ మా వాళ్ళది ఎక్కడ కూడా తప్పు ఏం లేదు. మేము పార్టీ పరంగా కానీ నాయకుని పరంగా కానీ ఆయన ఏదైతే ఉన్నదో ఆయన స్థాయిని గౌరవించుకునే విధంగా దాన్ని కాపాడే విధంగా మా నాయకత్వం ఇవాళ పనిచేసిండ్రు తప్ప ఎక్కడ కూడా ముందుకు పోలే. ఇవాళ ఎవరైతే దౌర్జన్యం చేసిండ్రో, ఎవరైతే క్యాంప్ ఆఫీస్కి వచ్చి మీద పడ్డరో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి తప్ప మమ్మల్ని మా పైన చర్య తీసుకొని మమ్మల్ని మా నాయకులను తీసుకొచ్చి లోపల పెట్టడం సబబు కాదు. వెంటనే విడిచిపెట్టాలి, బేషరతుగా విడిచిపెట్టాలి. ఎటువంటి షరతులకు మేము అంగీకరించేది లేదు, ఖచ్చితంగా విడిచిపెట్టాలి అనేది నేను కోరుతా ఉన్నాను. ఎస్పీ గారికి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, మీరు మీ కింది అధికారులకు ఆదేశాలు ఇచ్చి వెంటనే వాళ్ళని విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
Thank you sir. ఆగే గారు
ఇక్కడ ఎమ్మెల్యే కార్యాలయం అనేది, క్యాంప్ ఆఫీస్ అనేది ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు దగ్గర ఉండి పనిచేసడానికి ఆయన కల్పించిన వసతి, ఆయన సొంత ఇల్లు అది.
సేవా కేంద్రం,
ఇల్లు
బంగ్లా గవర్నమెంట్ది కావచ్చు కాక ఆయన ఇల్లు, ఆయన ఎవరి ఫోటో పెట్టుకుంటే దేవుని ఫోటో పెట్టుకుంటాడు, ఇంకో ఫోటో పెట్టుకుంటాడు, ఆయన ఇష్టమున్న ఫోటో పెట్టుకుంటాడు, ఆయన ఫోటోనే పెట్టుకుంటాడు. దీనికి ఎవ్వరు అడిగే హక్కు లేదు.
ప్రభుత్వ కార్యాలయం కాదు.
లోపల బయటకు వచ్చినాక ప్రభుత్వ పరంగా మేము ఏదైతే కార్యక్రమం చేస్తున్నామో అక్కడ ముఖ్యమంత్రి ఫోటో పెట్టలేదా లేకుంటే ఇంకో కార్యక్రమం చేయలేదంటే తప్పు పట్టాలి. అది ఆయన నివాస గృహం, అధికార.
కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు కదా సార్, అంటే ప్రోటోకాల్ ఉంది, బొమ్మ పెట్టాలంటున్నారు కదా వాళ్ళు, అదే గొడవ కదా.
ఇప్పుడు కాదు నేను ఇప్పుడు అడుగుతా ఉన్నాను, కలెక్టర్ బంగ్లా ఉంది, ఆర్డీఓ బంగ్లా ఉంది, ఇంకో అధిక పోలీస్ ఎస్పీ బంగ్లాలు ఉన్నాయి, అందులో అందరి ఫోటోలు పెట్టుకున్నారా?
ఆయన నివాస గృహంలో పెట్టుకుంటాడా?
ఒకసారి చూసి రావాలి. అది కూడా వాళ్ళ అధికార ఫోటో, అవి కూడా బంగ్లాలు, అధికార బంగ్లా మీద.
నివాస గృహాలలో
నివాస గృహం ఆఫీసు దాటినాక లోపలికి పోతే ఆయన సొంతం, ఆయన సొంతం అది.
క్యాంప్ ఆఫీస్, అధికార గృహం
ఆడ ఫోటో పెట్టే అవసరం లేదు, జీవో వివో మేము జాంతానే మగర్ అవసరం లేదు అనేది మా అభిప్రాయం.
లేదు.
Thank you sir. మొత్తానికి సిరిసిల్ల సిరిసిల్ల సిరిసిల్ మొత్తానికి సిరిసిల్ల పోలీసుల తీరు మీద కూడా విమర్శలు వస్తున్నాయి. చిన్నదానికి పెద్దదానికి ఏమైనా గొడవలు అయితే కూడా ముందస్తు అరెస్ట్ చేసే పోలీసులు చాలామంది, సుమారు 200 మంది కాంగ్రెస్ నాయకులు మొబిలైజేషన్ అయ్యి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ వచ్చే వరకు కూడా చోద్యం చూస్తూ ఉన్నట్టు చూసిరని బయట విమర్శలు వస్తున్నాయి. దీనికి తోడు వీళ్ళు అడ్డుకునే క్రమంలోనే మా మీద దాడులు చేసిరని బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. ఏది ఏమైనా ఈ లాఠీ చార్జ్ చాలా వివాదాస్పదం అవుతుంది. ఈ పరిస్థితులు ఎక్కడి దాకా దారి తీస్తే వేచి చూడాల్సిందే.